ఓం సాయిరామ్. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు వీడియో వచ్చేసి మీ మనసులో ఉన్న వ్యక్తి మీలో మార్పుని మీ పార్ట్నర్ అస్సలు ఊహించలేదు, నమ్మలేకపోతున్నారు. తన దూరం మిమ్మల్ని ఇంత చేంజ్ చేస్తుందా అన్న మార్పు అనేది వాళ్ళే షాకింగ్గా ఉన్నారనమాట. సో ఎందుకు ఏంటనేది మనం చూద్దాము. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి, కాల్స్ మాత్రం చేయకండి. అండ్ రీడింగ్ అనేది ఛార్జబుల్, ఇంట్రెస్ట్ అని నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి. చలో వీడియోలోకి వెళ్దాము. ఒకసారి డీప్ బ్రీత్ తీసుకోండి. డీప్ బ్రీత్ తీసుకుని మీ నేమ్స్ అండ్ మీ పార్ట్నర్ నేమ్స్ అనేవి తలుచుకోండి. ఇంటి పేర్లు ఉంటే ఇంటి పేర్లతో సహా, డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్తో సహా తలుచుకోండి. అప్పుడే ఎనర్జీస్ అనేవి అక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే ఈ రీడింగ్లో సిక్స్టీ టు సెవెంటీ పర్సెంటేజ్లో మీ లైఫ్లో జరిగినట్టు ఈ రీడింగ్లో ఉంటే కనుక మీ ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అయినట్టు. సో దానిని దృష్టిలో పెట్టుకోండి. లేకుంటే ఇది ఒక జనరల్ రీడింగ్ కాబట్టి జనరల్ రీడింగ్గా తీసుకోండి. సరే చూద్దాం, మీ మనసులో ఉన్న వ్యక్తి మీలో మార్పు ఊహించలేకపోతున్నారు. Six of Cups, Strength, Three of Pentacles, Temperance, Page of Pentacles, Knight of Cups, the Fool, Five of Cups, Six of Pentacles, Four of Pentacles, Nine of Wands, Queen of Pentacles, Seven of Swords, Two of Pentacles. So Judgment. So మీ మనసులో ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో మీ మనసులో ఉన్న వ్యక్తి మీలో మార్పు వాళ్ళు ఊహించలేకపోతున్నారు. ఎందుకు ఊహించలేకపోతున్నారు? ఎందుకంటే మిమ్మల్ని మీరు హీల్ చేసుకుంటున్నారు. ఇప్పుడు ప్రజెంట్ ఒకప్పుడు మీ పార్ట్నర్ ఏమైనా మాట్లాడకపోయినా, బ్లాక్ చేసుకుని ఉన్నా, అసలు మీరు బాధపడుతూ ఏడుస్తూ కూర్చుని నెంబర్ ఆఫ్ కాల్స్ చేయడము, వేరే వేరే నెంబర్స్ నుంచి కాల్స్ చేయడము, ఏదో ఒక రకంగా తాను అంటే ఎక్కడ మిస్ అయిపోతారో అలా పెయిన్ అనేది తీసుకోలేకపోతున్నారు, తీసుకోలేకపోయేవాళ్ళు. అంటే వాళ్ళు ఇంకా మాట్లాడేదాకా ఫ్రెండ్స్ ఉంటారు, ఫ్రెండ్స్కి కాల్ చేసి వాళ్ళ ద్వారా కాల్ చేసి మాట్లాడి రిక్వెస్ట్ చేసుకోవడము, వేరే నెంబర్స్ నుంచి కాల్ చేయడము, బతిమిలాడుకోవడము, ఏదైనా మీ తప్పున్నా తప్పు లేకపోయినా బతిలాడుకుని వాళ్ళు బ్లాక్ చేసుకుంటే అన్బ్లాక్ చేసే వరకు ఊరుకోకుండా ఉండడము, బాధపడుతూ ఉండడము, ఏడుస్తూ కూర్చోవడము, డిప్రెషన్లోకి వెళ్ళిపోవడము. ఇలా ఉన్న మీరు ఇప్పుడు ప్రెజెంట్ మిమ్మల్ని మీరు హీల్ చేసుకుంటున్నారు. ఎందుకంటే దేనికైనా లిమిట్ ఉంటుంది కదా. మీ పార్ట్నర్కి కూడా వంద పైనే తప్పులు చేసినా కూడా మీరు వంద ఛాన్సుల పైనే టైం ఇచ్చారు, ఆ పేషెన్స్తో వెయిట్ చేశారు. అయినా కూడా నూట ఒకటి తప్పు చేసినా కూడా నేనే కరెక్ట్ అనుకునే పర్సన్ని మీరు ఎంతవరకు ఇంకా నమ్మాలి అన్న విధంగా మీరు ఆలోచించుకుని మిమ్మల్ని మీరే హీల్ చేసుకున్నారు. బ్లాక్ చేసుకున్నారా? ఓకే, నేను తప్పు చేస్తే నేను బ్లాక్ చేసుకున్నా అర్థం ఉంది. తప్పు చేసినా చేసుకుంటారు, చేయకపోయినా చేసుకుంటారు. అంటే మీనింగ్ ఏంటి? బ్లాక్ చేసుకోవడం అనేది మీ ఇంటెన్షను. సో దూరంగా ఉండాలనుకునేది ఇంటెన్షను. సో నిజంగా ఒకళ్ళను ఇష్టపడితే ఎదుటి వాళ్ళు హర్ట్ అయ్యే విధంగా ఎలా ఉంటారు అనేది అయితే మీకు అర్థమైందనమాట. సో బ్లాక్ చేసుకుంటే చేసుకొని, నేను కావాలనుకుంటే రా నా దగ్గరికి బ్లాక్ అన్బ్లాక్ చేసుకోవాలి. కానీ ఏదైనా ఉంటే మాట్లాడాలి, ఏదైనా ఉంటే డిస్కస్ చేయాలి, ఏదైనా తప్పు ఉంటే మనం తప్పు నువ్వు తప్పు చేస్తున్నా నాకు ఇష్టం లేదు, నువ్వు ఆ తప్పు చెయ్యొద్దని చెప్పాలి. లేకుంటే నేను ఏదైనా తప్పు చేస్తే సారీ అని చెప్పాలి. అది వదిలేసి ఎంతసేపు బ్లాక్ చేసుకోవడమో, తిట్టేయడమో, ఏదో ఒకటి అనేయడమో, దానివల్ల ఏమొస్తుంది? అయితే మీరు ప్రశాంతంగా ఉండరు, మీ పార్ట్నర్ ప్రశాంతంగా ఉండరు. మీ ఈగోని మీ యాటిట్యూడ్ చూపించుకుంటా కూర్చుంటే మీ లైఫ్లో హ్యాపీనెస్ ఎక్కడ ఉంటుంది? మీ లైఫ్లో అన్నీ మంచిగా ఎలా అవుతాయి? సో దాన్ని మీరు అర్థం చేసుకున్నారు. ఎందుకంటే మీకు చాలా చాలా పేషెన్స్ ఎక్కువ ఉందనమాట. అంటే మీరు earth element or air and water ఎలిమెంట్కి సంబంధించిన పర్సన్ చాలామంది కూడా. సో మీరు ఏంటంటే మీకున్న పేషెన్స్ మీ పార్ట్నరు నెంబర్ ఆఫ్ టైమ్స్, కొంతమందిలో అయితే మోర్ దెన్ హండ్రెడ్ టైమ్స్ అనేది చెక్ చేశారు, అది అలసిపోయారు మీరు. ఇంకా వీళ్ళతో వీళ్ళని నేను బాగు చేయలేను. మీకు అనిపిస్తే ఇప్పటి వరకు ఏంటంటే మీ పార్ట్నర్ చేంజ్ అవుతారు, చేంజ్ చేసుకుందాము, మన మీ ప్రేమతో మీ పేషెన్స్తో చేంజ్ చేసుకుందాము అన్న నమ్మకం ఉన్న మీరు, లేదు ఇక వీళ్ళ వల్ల వీళ్ళని మార్చడము నా వల్లే కాదు కదా, దేవుడు వరం కూడా కాదు, దేవుడి వల్ల కూడా కాదు. సో వీళ్ళ మెంటాలిటీ ఇంతేనేమో, మేబీ మీ బై బర్త్ ఇంతేనేమో, బై డెత్ వరకు కూడా వీళ్ళు ఇలానే ఉంటారేమో అన్న విధంగా అయితే వీళ్ళు మీరు వీళ్ళ గురించి ఇంత ఆలోచించి బాధపడేంత వర్తి పర్సన్ అయితే వీళ్ళు కాదని అయితే మీకు అర్థమైపోయింది మీ పార్ట్నర్ గురించి. ఎందుకంటే దానివల్లే మీ పార్ట్నర్లో మీ పార్ట్నర్ మీద ఉన్న ఎడిక్షన్లో నుంచి స్లోగా హీల్ అవుతూ బయటకు వస్తున్నారు మీరు ప్రెజెంట్. సో ఒకప్పుడు బ్లాక్ చేసుకుంటే ఒకవేళ తిట్టినా కూడా ఏడుస్తూ కూర్చొని, లేకుంటే ఫ్రెండ్స్ ఉంటే ఫ్రెండ్స్ ద్వారా కాల్స్ చేయడము, మెసేజ్లు చేయించడము, వేరే వేరే సోర్స్ ఆఫ్ వేరే వేరే సోర్సెస్ నుంచి వాట్సాప్ బ్లాక్ చేసుకుంటే ఇన్స్టాగ్రామ్లోకి నుంచి చేయడము, ఫేస్బుక్లో నుండి చేయడము, కాల్స్ చేయడము, వేరే నెంబర్స్ నుండి చేయడము, లేకుంటే వేరే వాళ్ళ ద్వారా మాట్లాడించడము, ఇలా చేసిన మీరు ఇప్పుడు ఏంటంటే సో బ్లాక్ చేసుకున్నారా, ఓకే చేసుకుని దాంట్లోనే వాళ్ళ హ్యాపీనెస్ ఉంటే చేసుకొనివ్వండి. సో నేను చూస్తాను ఎన్ని రోజులు చేసుకుంటారో. నిజంగా మనం అంటే ఇష్టం ఉంటే ఏదో ఒక రోజు తీస్తారు కదా. ఎందుకు నేను వాళ్ళ గురించి ఆలోచించి బాధపడుతూ కూర్చుంటూ ఉంటే వాళ్ళకి వాళ్ళకి బాగానే ఉంటున్నారు, పోతుంది నా లైఫ్ కదా, నా టైం కదా, నా ఎనర్జీ కదా అనేది మీరు అర్థమయ్యింది. సో ఒకళ్ళని మనము మార్చలేమని తెలిసినాక వాళ్ళ కోసము బాధపడుతూ కూర్చునే కన్నా మనల్ని మనం హీల్ చేసుకోవడం అనేది చాలా అవసరం, చాలా బెటర్ అనేది మీకు అర్థమయ్యింది. సో దానివల్లే మీ పార్ట్నర్ ఏంటంటే ఒకప్పుడు బ్లాక్ చేప చేసుకుంటే మాట్లాడకపోతే కాల్స్ మీద కాల్స్ వచ్చేసేవి, నాకు మెసేజ్ మీద మెసేజ్ బతిలాడుకుని మెసేజ్లు వచ్చేసేవాళ్ళు. ఈవెన్ నన్ను బెగ్గింగ్ చేసుకునే పర్సన్ ఇప్పుడు ఏంటి అసలు బ్లాక్ చేసుకున్నా రెస్పాండ్ అవ్వట్లేదు, కాల్ చేసినా కాల్ బ్లాక్ చేసుకున్నా మెసేజ్కి రిప్లై ఇవ్వకపోయినా పెద్దగా పట్టించుకోవట్లేదు ఏంటి అన్న విధంగా అయితే మీ పార్ట్నర్ ఆలోచిస్తున్నారు. సో మీ పార్ట్నర్ ఏంటంటే మీలో మార్పు వాళ్ళు ఏమనుకుంటున్నారంటే, నేను ఎన్ని తప్పులు చేసినా కూడా నేను క్షమించిన పర్సన్ ఇప్పుడు ఎందుకు ఇంతగా ఆలోచిస్తున్నారు, మేబీ వీళ్ళు వేరే relationship లోకి ఏమన్నా వెళ్ళారా, వీళ్ళకి వేరే ఎవరైనా పరిచయం అయ్యారా, నన్ను వదిలేసారా ఏంటి, సో నన్ను ఇంకా లైఫ్ టైం వద్దనుకునే ఇలా అనుకుంటున్నారా ఏంటి, సో వేరే వాళ్ళతో ఏమన్నా relationship లో ఉన్నారా అన్న విధంగా అయితే మీరు పార్ట్నర్ అయితే ఆలోచిస్తున్నారు. లేదు లేదు అలా ఏం చేయరు, నా పార్ట్నర్ మీద నమ్మకం ఉంది. సో బట్ ఇలా ఉండడానికి మేబీ నేను మరీ ఎక్కువగా వాళ్ళ పేషెన్సీని చెక్ చేశానా ఏంటన్న విధంగా కూడా ఆలోచిస్తున్నారు. జరిగిపోయిన దాంట్లో అవునులే నేను ఆ ప్లేస్లో ఉన్నా కూడా రియలైజ్ అవుతాను కదా, సో మూర్ఖంగా బిహేవ్ చేశాను అన్న విధంగా అయితే ఆలోచిస్తున్నారు. అండ్ థర్డ్ పార్టీ గురించి కూడా ఆలోచిస్తున్నారు. అంటే మీ లైఫ్లో ఎవరైనా మీకు మీ పార్ట్నర్కి మధ్య ఎవరైనా థర్డ్ పార్టీ ఉన్నారేమో, ఆ థర్డ్ పార్టీ వల్లే వీళ్ళు చేంజ్ అయ్యారేమో, ఇప్పుడు నాకన్నా కూడా థర్డ్ పార్టీ ఎక్కువైపోయారేమో, అందుకే వీళ్ళు దూరంగా ఉన్నారేమో, వీళ్ళలో ఇంత మార్పు రావడానికి థర్డ్ పార్టీనే కారణమేమో అన్న ఫీలింగ్ కూడా వచ్చిందనమాట.
ఒక సైడ్ నుంచి. అండ్ ఇంకొక సైడ్ నుంచి ఏంటంటే లేదు లేదు నా పార్ట్నర్ మీద నాకు నమ్మకం ఉంది, నేను స్ట్రాంగ్గా బిలీవ్ చేస్తున్నాను నా పార్ట్నర్ను నన్ను మాత్రమే ఇష్టపడుతున్నారు, నాకు మాత్రమే ప్రిఫరెన్స్ ఇస్తారు. ఎందుకంటే పాస్ట్లో జరిగిన వాటన్నిటిలోంచి పోల్చుకుంటే ఎప్పుడు కూడా ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా నువ్వు నాకు వద్దు, నాకు అవసరం లేదనుకుని వెళ్ళిపోయింది లేదు. నేను ఎన్ని తప్పులు చేసినా ఎంత మోసం చేసినా కూడా నన్ను వద్దనుకుని వెళ్ళింది లేదు. సో డెఫినెట్గా నా పార్ట్నర్ మీద నాకు నమ్మకం ఉంది, అలాంటివి ఏమీ చేసి ఉండరు అన్న ఫీలింగ్ ఉంది. ఎందుకంటే మీ ఇద్దరి మధ్య relationship కూడా not only ఒక సిక్స్ మంత్స్ ఒక వన్ ఇయర్ relationship అయితే కాదు, లాంగ్ టర్మ్గా ఉన్న సిచ్యువేషన్ relationship. అంటే లాంగ్ డిస్టెన్సే కాకుండా లాంగ్ టర్మ్గా ఉన్న relationship. అంటే చాలామంది రిలేటివ్స్ అయి ఉండొచ్చు, కొంతమంది చైల్డ్హుడ్ ఫ్రెండ్స్ అయి ఉండొచ్చు, ఇంటి పక్కన వాళ్ళు చాలా ఇయర్స్ నుంచి more than three years, four years, ten years, fifteen years childhood friends కూడా అయి ఉండొచ్చు. సో మీ గురించి మీ పార్ట్నర్కి కంప్లీట్గా తెలుసు, మీ పార్ట్నర్ గురించి కూడా మీకు కంప్లీట్గా తెలుసు. సో ఇప్పటి వరకు ఇన్ని ఇయర్స్ నుంచి మీలో ఇంత మార్పు లేదు, ఈ రీసెంట్గా ఇంత మార్పు వచ్చేసరికి మీ పార్ట్నర్ కూడా నమ్మలేకపోతున్నారు, ఏం జరుగుతుంది అసలు మీ బ్యాక్గ్రౌండ్లో అన్నది కూడా. సో ఎన్నోసార్లు మీకు మీరు వాళ్ళకి ఫైనాన్షియల్గా కూడా హెల్ప్ చేశారు. అంటే ఫైనాన్షియల్గా హెల్ప్ అంటే వాళ్ళు అడిగిన అడిగి చేసేవి కొన్ని ఉంటే కొన్ని అడగకుండానే. సో బర్త్డేస్కి షర్ట్ అంటే గర్ల్స్ అయితే డ్రెస్ కొనుక్కోమని, బాయ్స్ అయితే షర్ట్స్ కొనుక్కోమని, డ్రెస్ కొనుక్కోమని, అయితే ఏదైనా గిఫ్ట్ రూపంలో ఇవ్వడము, ఇలా ఎప్పుడు కూడా ఖర్చులకు వాడుకోమని ఇవ్వడము అడగకుండానే. లేకపోతే ఏదైనా ప్రాబ్లం వచ్చిందంటే సో ఈ ప్రాబ్లం ఉందిగా నేను ఉన్నాను నీకు ఎందుకు అన్నట్టుగా మీరు ఫైనాన్షియల్ హెల్ప్ చేయడము, ఎప్పుడు ఏదో ఒక రూపంలో వాళ్ళకి ఇస్తూనే ఉన్నారన్నమాట. అది కూడా ఇప్పుడు వాళ్ళకు వచ్చిన ప్రాబ్లం వచ్చినప్పుడు ఏంటంటే సో ఒక మంచి ఇన్కమ్ని కూడా మిస్యూజ్ చేసుకున్నాను, ఎన్నోసార్లు నాకు అడగకుండానే ఇచ్చారు, నేను అడిగినా కూడా ఇవ్వలేకపోయానే, బట్ వీళ్ళు చూ వీళ్ళని ఒక మంచి పర్సన్ నేను మిస్ చేసుకున్నానే, ఒక మంచి relationship లోంచి ఇలాంటి సిచ్యువేషన్ తెచ్చుకున్నాను అన్న ఫీలింగ్ అయితే ఉంది. మీ పార్ట్నర్ ఎప్పుడు స్టక్ పొజిషన్లో ఉన్నారు. ఏంటంటే వాళ్ళ లైఫ్లో మీరు ప్రేమ చూపించినన్ని రోజులు వాళ్ళకి ఆ ప్రేమ అనేది అర్థం కాలేదు, గుర్తించలేకపోయారు. అంటే గుర్తించలేకపోవడం అని కాదు, ఆ ఎక్కడికి వెళ్తారులే. చాలా మంది ఏంటంటే పక్కన ఉన్నప్పుడు ఏంటంటే నెగ్లెక్ట్ చేస్తారు, టైం ఉన్నా కూడా టైం ఇవ్వరు, కాల్ చేసి మాట్లాడతా ఒక టూ మినిట్స్ టైం లేనంత బిజీ పర్సన్స్ ఎవరు ఉన్నారు. ఈవెన్ పిఎం కూడా అంత బిజీగా ఉండరేమో, మీ పార్ట్నర్ అంత బిజీగా ఉన్నట్టు బిహేవ్ చేశారనమాట. అలాంటిది ఇప్పుడు అంత ప్రేమ చూపించినా, అంత ఎఫెక్షన్ చూపించినా పట్టుకునే టైంలో గుర్తించలేని టైంలో ఉన్నారు మీ పార్ట్నర్ అప్పుడు. బట్ ఇప్పుడు ఆ ప్రేమ అండ్ ఎఫెక్షన్ అనేది కోరుకుంటున్నారు, బట్ ఇవ్వడానికి మీరు రెడీగా ఉండాలి కదా.
ఏంటంటే మీకు ఉంది, బట్ ఎదుటి వాళ్ళలో అది ఉంటేనే కదా. ఇప్పుడు మనము చప్పట్లు కొట్టాలంటే ఒక చెయ్యి ఇంకో చెయ్యి కలిస్తేనే కదా. ప్రేమైనా కూడా అంతే కదా. బలవంతంగా మనము వాళ్ళని నన్ను ప్రేమించు, నన్ను ఇష్టపడు, నాకు టైం ఇవ్వు, నాకు కేరింగ్ చూపించు అనేది చెప్పలేం కదా. లైఫ్లో లవ్ జర్నీలోకి వచ్చే స్టార్టింగ్లో ఏదైతే అంత ఎఫెక్షన్, అంత ప్రేమ, అంత లవ్ అనేది చూపించే కేరింగ్ చూపించే పర్సన్ అప్పుడు చెప్పలేదే మీరు నాకు ఇంత కేరింగ్ చూపించు, నాకు ఇంత ఎఫెక్షన్ చూపించు, నాకు ఇంత ప్రేమ చూపించు, ఇంత టైం ఇవ్వని చెప్పలేదు కదా. సో ఎందుకు ఇప్పుడు ఇలా ఇస్తున్నావు అని చెప్పి అప్పుడు అడగలేదే. సో ఇప్పుడు ఎందుకు అలా అనిపిస్తుంది అంటే మీరు ఎప్పుడు కూడా వాళ్ళకి ప్రేమనే ఇచ్చారు, ప్రేమనే ఎఫెక్షన్, ఆ కేరింగ్ మాత్రమే వాళ్ళకి ఎప్పుడు చూపించారు. మీ కోపాన్ని ఎక్కువగా చూపించింది లేదు, మీ బాధను కూడా ఎక్స్ప్రెస్ చేసింది లేదు. ఎందుకంటే అది ఎక్స్ప్రెస్ చేసింది లేదు మీన్స్ లేదని కాదు, చేశారు. చేసినా కూడా వాళ్ళకి ఎదుటి వాళ్ళకి అర్థమైతేనే కదా. ఇప్పుడు ఫర్ సపోజ్ మనం బాధపడుతున్నాము, మనం ఈ విషయంలో బాధపడుతున్నామని ఎదుటి వాళ్ళకి వంద సార్లు చెప్పినా కూడా వాళ్ళు పట్టించుకున్నప్పుడు సో వీళ్ళకి చెప్పే ఉపయోగం ఏముంది? మన లై మన లైఫ్లో ఎలాంటి చేంజ్ లేనప్పుడు మనం బాధ ఎందుకు చెప్పాలి అన్నట్టుగా మీలో మీరు బాధపడుతూనే సైలెంట్గా ఉన్నారనమాట. సో మీ ప్రేమ అనేది, మీ వాల్యూ అనేది మీరు వాళ్ళ దగ్గర ఉన్నప్పుడు వాళ్ళకి తెలుసుకోలేకపోయారు. బట్ మీ పార్ట్నర్ ఏంటంటే ఎప్పుడు కూడా వాళ్ళ సెల్ఫిష్గానే ఆలోచించుకుని వాళ్ళ ఫ్రీడమే చూసుకున్నారు. ఎప్పుడు కూడా వాళ్ళకి నచ్చినట్టుగా వాళ్ళు ఉండాలి, వాళ్ళకి నచ్చినట్టుగా వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవ్వాలి, వాళ్ళకి నచ్చినట్టుగా ఎంజాయ్ చేయాలి. అది వాళ్ళ ఫ్రెండ్స్తో కానీ ఫ్యామిలీ మెంబర్స్తో కానీ ఎలా అయినా కూడా వాళ్ళకి నచ్చినట్టుగా ఉండాలి, అంతే తప్ప అలా అని చెప్పి మోసం చేసేసే పర్సన్ అయితే కాదనమాట. బట్ ఫ్రీడమ్ లవర్స్ అనమాట. ఎప్పుడు బయట తిరుగుతూ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ ఇలా ఉండే పర్సన్. సో ప్రజెంట్ అయితే మీ విషయంలో తను చేసిన తప్పుకి తను పశ్చాత్తాపం అయితే పడుతున్నారు. అండ్ మీలో వచ్చిన మార్పుకైతే చాలా చాలా షాకింగ్గా ఉన్నారనమాట. మిమ్మల్ని మీరు ఎంతగా హీల్ అవుతున్నారంటే అసలు మీరు కరెక్ట్ డెసిషన్ తీసుకున్నారు. ఎందుకంటే ఎదుటి వాళ్ళని ఇష్టపడడం ఎంత ఇంపార్టెంటో మనల్ని మనం కూడా కంట్రోల్లో పెట్టుకోవడం చాలా ఇంపార్టెంట్. ఏ రిలేషన్లోకైనా వచ్చే ముందే మన ఎమోషన్స్ని మనం కంట్రోల్లో పెట్టుకోగలగాలి. అంటే వాళ్ళు ఇద్దరు ఉన్నా లేకపోయినా మన లైఫ్లో ఇద్దరు వీళ్ళు రాకముందు మన లైఫ్ ఎలా ఉంది, వచ్చిన తర్వాత ఎలా ఉంది, ఫ్యూచర్లో వాళ్ళు వెళ్ళిపోయినా కూడా మనల్ని బ్యాలెన్స్ బ్యాలెన్సింగ్ చేసుకోవాలి. ఎందుకంటే మన లైఫ్లో ఎవరు వచ్చినా కూడా ఇద్దరు కార్మిక్ relationship లో అయినా లేకుంటే సోల్మేట్ relationship లో అయినా కూడా ఆ బాండింగ్ అనేది మనకి కొంతవరకు మాత్రమే ఉంటుందని అయితే మనం రియలైజ్ అయితే అవ్వాలి. సో మీ ఎమోషన్స్ని మీరు బాగా ఓవర్ ఎమోషనల్ పర్సన్ కాబట్టి మీ ఎమోషన్ ఏదైతే ఉందో దాన్ని చాలా కంట్రోల్ చేసుకుని బ్యాలెన్సింగ్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నారు ప్రజెంట్ అయితే. ఎంతగా అంటే కోపం వచ్చినా కూడా మీ పార్ట్నర్ మీద చాలా కోపం వచ్చేస్తుంది, చాలా బాధ అనిపించేస్తుంది గుర్తొచ్చినప్పుడల్లా. బట్ ఏంటంటే దాన్ని మిమ్మల్ని మీరే కంట్రోల్ చేసుకుంటున్నారు. సరే నేను వాళ్ళని ప్రేమించాను, రిటర్న్ నన్ను ప్రేమించాలని ఏముంది, నేను టైం ఇస్తున్నాను, రిటర్న్ నాకు టైం ఇవ్వాలని ఏముంది, మేబీ అప్పుడు నేను ఇష్టం ఉండుండొచ్చు, ఇప్పుడు నేను ఇష్టం లేకపోవచ్చు. సో అని మిమ్మల్ని మీరే మోటివేట్ చేసుకుంటూ మిమ్మల్ని మీరే మీ ఎమోషన్స్ని మీరే బ్యాలెన్సింగ్ చేసుకోవడానికి అయితే మీరు ట్రై చేస్తున్నారు. సో ప్రజెంట్ ఏంటంటే మీ సిచ్యువేషన్ ఎలా ఉంది, మీ పార్ట్నర్ మీ గురించి అయితే ఇలా థింక్ చేస్తున్నారు. బట్ వాళ్ళు వాళ్ళు నిజంగా మిమ్మల్ని మిస్ చేసుకున్నందుకైతే బాధపడుతున్నారు. సో ఎంత వాల్యూ ఇచ్చారు నాకు, ఎంత ఇంపార్టెన్స్ ఇచ్చారు, ఎంత ప్రేమను చూపించినా నేను ఆ వాల్యూ అనేది తీసుకోలేకపోయానే అన్న ఫీలింగ్ అయితే ఉంది. అండ్ దానివల్ల ఇంత చేంజ్ అయ్యారు. వాళ్ళకి కొంచెం భయంగా కూడా ఉందన్నమాట, ఈ చేంజ్ అనేది అసలు నన్ను వద్దనుకునేలాగా అవుతుందేమో అన్న ఫీలింగ్ కూడా ఉంది మీ పార్ట్నర్కి. సో ఇది నా వీడియో. సో ఎవరికైతే రెజనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లైమ్ చేసుకోండి. Thank you universe, thank you God, gratitude అనేది. సో ఇది నా video. Thanks for watching my video.